ఈరోజు మనము మొన్నటిదాకా చీఫ్ సెక్రటరీగా ఉన్నటువంటి సోమేష్ కుమార్ గారు ఇటీవల 25 ఎకరాల భూమి కాజేసిండ్రని సేల్ డీడ్ అని చెప్పేసి 2017లో ఇది కొన్నాడని చెప్పి ఉన్న భూమిలో మనం ఉన్నాం. మనం ఉన్న ఈ ఊరు కొత్తపల్లి, అంటే యాచారం మండలం, రంగారెడ్డి జిల్లా యాచారం మండలం కొత్తపల్లి గ్రామ శివార్ల ఉన్నటువంటి ఈ భూమిలో మనం ఉన్నాం. ఇది సర్వే నంబర్ 249, 260. ఇక్కడ మొత్తం కలిసి 80 ఎకరాలు, 7 ఎకరాలు అని మొత్తం కలిపి 25 ఎకరాల 19 గుంటలు అని చెప్పేసి మరి ఏసీబీ ప్రభుత్వం వారు ఈయన అక్రమంగా కొన్నారని చెప్పి చూపించారు. కానీ ఒరిజినల్గా ఏంటంటే ఇది మొత్తం చూస్తే దాదాపు 149 ఎకరాలు అని చెప్పి చూపించింది. ఇగో ఇదంతా ఈ జాగా కనవాడే, ఇది గుట్టలు, దాని వెనక పోతే ఫార్మాసిటీ, ఆ గుట్టలు వెనక పోతే ఫార్మాసిటీ వస్తుంది. ఇగో ఇది మొత్తం ఇక్కడికి అంతా ఆయనదే ఆ భూమి. ఈరోజు తెలంగాణను దాదాపు 2018కెళ్ళి మరి మొన్నటి వరకు కూడా ఏది మన బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నంత వరకు రెవెన్యూ మంత్రి లేడు, రెవెన్యూ సెక్రటరీ లేడు, మొత్తం కంప్లీట్గా సోమేష్ కుమార్ అండర్లో పెట్టుకొని పనిచేసిందని చెప్పేసి నేను డిఓపిటికి అనేక మార్లు కంప్లైంట్ ఇచ్చిన, రాష్ట్రపతికి కూడా ఫిర్యాదు ఇచ్చిన. ఈ సోమేష్ కుమార్ అంటోడు పెద్ద ఎత్తున అవినీతి పాల్పడుతుండు, ధరణి పేర్లతో భూమి కొల్లగొడుతుండ్రు, ఈడ CCLA కమిషనర్గా ఉండరు, మొత్తం అన్నీ ఈయన చెప్పు చేతల్లో పెట్టుకొని పనిచేస్తుండు అని చెప్పేసి పెద్ద ఎత్తున మేము గొడవ చేస్తే లాస్ట్ రాష్ట్రపతి గారు డిఓపిటికి రాసిండ్రు. ఇవన్నీ నేను ఎవరి పాలయ్యలో తెలంగాణ అనే పుస్తకంలో అవన్నీ కూడా ఫిర్యాదులు నేను పెట్టిన. మరి అన్నీ కంప్లీట్గా అన్ని డాక్యుమెంట్స్ నేను సమర్పించిన. ఈరోజు మరి ప్రభుత్వం వచ్చినాక సరే ప్రభుత్వ పెద్దలు మరి ఏ రోజు కూడా అసెంబ్లీలో వీటిపైన చర్చ జరపకుండా ఆపోజిషన్ లీడర్గా ఉన్నప్పుడు కనీసం ఇప్పుడన్నా 25 ఎకరాలు, 25 ఎకరాలు కాదు సోదరా, 149 ఎకరాలు ఇదంతా. నేను బాధాప్తా ఇది దాదాపు ఒక వారం 10 రోజులకెళ్ళి ఈ జాగా ఎక్కడుంది ఏంటిది ట్రేస్ అవుట్ చేయడానికి అని చెప్పి మొత్తం తిరిగితే ఇక గుట్టలకెళ్ళి అవతలకెళ్ళి ఎక్కడ కూడా కనబడడానికి ఒక మనిషి కూడా కనబడతలేదు చూడండి. ఈ గుట్టలలో ఎందుకు కొన్నాడు సోమేష్ కుమార్, ఇక్కడ ఏమున్నదని కొన్నాడని చెప్పేసి నేను ఆలోచిస్తే ఈరోజు ఈ గుట్ట వెనకనే ఇట్లకెళ్ళి వస్తే మనం అడిదికి వెనకపోతే మొత్తం ఫార్మాసిటీ ల్యాండ్స్ మొత్తం ఆ వెనక మొక్కన పెట్టారు. ఈరోజు తెలంగాణ దోసుకోనికి ఆంధ్ర వాళ్ళు తెలంగాణను మొత్తం దోసుక తింటుండ్రు, ఆంధ్ర వాళ్ళు మన నౌకర్లు గుంజుకుంటుర్రు, ఆంధ్ర వాళ్ళు మన నీళ్లు గుంజుకుంటుర్రు, ఆంధ్ర వాళ్ళు మన కరెంటు గుంజుకుంటున్నారు అని చెప్పిన చంద్రశేఖరరావు గారు సెంటిమెంట్ పేరుతోని వారి ఇంట్లో ఒక్కరు కూడా చావకుండా 1200 మంది విద్యార్థులు చచ్చిపోయినరు ఈ తెలంగాణలో. అటువంటి 1200 మంది విద్యార్థులు చచ్చిపోతే అలా ఎవరికి నౌకర్లు ఇవ్వలే, పాడియలే. కానీ ఈ కుటుంబం మాత్రం నలుగురికి ఐదుగురు నౌకర్లు ఇచ్చుకున్నారు, ఇచ్చుకొని ఇట్లా దోపిడీకి గురైనరు. ఈరోజు ఒక బీహార్ ముఠాన్ని తెచ్చుకున్నారు. లేదు మాకు తెలంగాణ ఐఏఎస్లు పనికిరారు, తెలంగాణ ఐపీఎస్లు పనికిరారు, మాకు బీహార్ గ్యాంగ్ కావాలి, వాళ్ళైతే పర్ఫెక్ట్ మర్డర్లు అయినా కానీ, మానభంగాలైనా కానీ, దోపిడీలు అయినా కానీ, దొంగలు కానీ పర్ఫెక్ట్గా చేస్తారని చెప్పేసి అక్కడికి ఒక ముఠాన్ని తీసుకొని వచ్చి ఈరోజు ఇక్కడ మొత్తం ఇష్టం వచ్చినట్టుగా దోసుకుండు. రజత్ కుమార్ అనేటువంటి చూసినాం, ఎన్నికల ముందు దాదాపు 25 లక్షల ఓట్లు లేకుండా ఎలక్షన్ లేకుండా సారీ అని చెప్పేసి ఆయనది ఒక 50 ఎకరాలు మన ఏది రంగారెడ్డి మన మహబూబ్ నగర్ జిల్లాల కొనడని చెప్పిన బాలానగర్ మండలంలో అక్కడ పోతే అది కూడా బయటకు వస్తాయి. ఇవన్నీ ఈ భూములు వీళ్ళు డిఓపిటి పర్మిషన్ సెంట్రల్ రూల్స్ ప్రకారము ఐఏఎస్ ఆఫీసర్ కానీ ఇండియన్ సర్వీసెస్లో ఉన్నోళ్ళు డిఓపిటికి వెళ్ళి పర్మిషన్ తీసుకున్న తర్వాత వాళ్ళు భూములు కొనుక్కోవాలి. కానీ ఏ పర్మిషన్ లేకుండా ఆయన పేరు మీద, ఆయన భార్య పేరు మీద 25 ఎకరాలు ఉన్నది, అది కరెక్టే. కానీ మిగతా 149 ఎకరాలు భూమి వాళ్ళదే అని చెప్పేసి ఇక్కడ గ్రామస్తులు మనకు చెప్పడం జరిగింది. ఒరిజినల్ కూడా వాళ్ళే ఉండే భూములు మొత్తం వాళ్ళే, కుక్క పేరు మీద, లక్క పేరు మీద, ఇంకా అనేకమైన పేర్ల మీద పెడతారు. ఈరోజు ఏసీబీ గారు మీరు బయట ఇవి పెట్టిందనేది కాదు, దీనిపైన మీరు యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. అనేకమైన ఫిర్యాదులు మనం ఇచ్చినాం, అయినా కానీ ఏం లేదు ఇప్పటి వరకు యాక్షన్. ఈరోజు ప్రభుత్వం బీహారీ ముఠాల దగ్గర ఒక కొంత దగ్గర వేల కోట్లు ఉన్నాయి. ఈరోజు సెక్రటరియట్ ఈరోజు కూడా నేను మొన్ననే చెప్పిన, సెక్రటరియట్ ఈరోజు కూడా సోమేష్ కుమార్ అనేటువంటి నేతృత్వంలోనే పోస్టింగ్లు వస్తున్నాయి. ఈరోజు సందీప్ కుమార్ సుల్తానా అనేటోడు ఉన్నాడు, బీహారోడు, ఆయన ఒక చార్టర్ అకౌంటెంటు, ఆయన కాళేశ్వరంలో కీ రోల్ ప్లే చేసింది, ఇప్పటికి వీళ్ళకి తెలియదు కావచ్చు. కీ రోల్ ప్లే ఆయన charter accountant, all India charter అకౌంటెంట్లో ఆయన ఒక పొజిషన్ కూడా ఉంది, ఒక రూల్ ఉంది, ఐఏఎస్ ఆఫీసర్ అయినా కానీ చార్టర్ అకౌంటెంట్ కూడా నడపొచ్చని. కాళేశ్వరం వ్యయం పెంచింది 40,000 కోట్లకు, మళ్ళీ ఎక్కువ ఎన్హాన్స్ చేసింది ఎవరంటే సందీప్ కుమార్ సుల్తానియా. ఈరోజు సందీప్ కుమార్ సుల్తానియా అనేటువంటి పంచాయతీరాజు, శ్రీనిధి ఇవన్నీ ఆయన పేరు మీద పెట్టి ఆయన పెద్ద ఎత్తున ఫోకస్ చేసిండ్రు. మేము ఎన్నిసార్లు మొత్తుకున్నా ఈ గ్యాంగ్ని తీస్తలేరు, జరుపుతలేరు. ఇప్పటికి రజత్ కుమార్ అనేటువంటి అట్నే పెట్టిండ్రు. ఇప్పటి వరకు ఎవరు మన ఆయన పేరు మా జయేష్ రంజన్ అట్నే పెట్టిండ్రు. నవీన్ మిత్తల్ అనేటువంటి ధరణి ఈయన వారసునిగా సోమేష్ కుమార్ వారసునిగా నవీన్ మిట్టల్ని పెట్టింది. ఒక్కడు ఈరోజు తెలంగాణ ఎన్నికలు నడిపే పైసలు ఉన్నాయి తెలుసా, వేల కోట్ల రూపాయలు ఉన్నాయి, వేల కోట్ల. అందుకనే నేను ఏం చెప్తున్నా అంటే జర్నలిస్టులు ఎన్నో రోజులకెళ్ళి భూముల కోసం కొట్లాడుతూ ఉండరు, ఇంట్లో ప్లాట్ల కోసం కొట్లాడుతూ ఉండరు. ఇంత జాగున్నది, విలువైన జాగా ఈరోజు 3 కోట్లకు ఎకరం అంటే ఇక్కడ 3 కోట్లకు ఎకరం అంటే నేను తెలంగాణ జర్నలిస్టులకు ఈ భూములు పంచాలని చెప్పి నేను అంటున్నా. ఈరోజు అదే స్లోగన్తోని ఈరోజు ఇక్కడికి మేము రావడం జరిగింది. ఇక్కడ నేను తెలంగాణ ప్రభుత్వానికి చెప్పేది ఏంటంటే ఈ భూములు ఈ బీహార్ బండిపోట్లకు కాదు, బీహార్ బండ ఈరోజు ఈస్ట్ ఇండియా కంపెనీల కన్నా, ఈస్ట్ ఇండియా కంపెనీ కన్నా, లేకుంటే మొఘల్ రాజుల కన్నా, ఆంధ్ర పాలకుల కన్నా తెలంగాణకు ఎక్కువ దోచిపెట్టింది, ఎత్తుకపోయి దోచిపెట్టింది కల్వకుంట్ల చంద్రశేఖరరావు కుటుంబం. ఈ సోమేష్ కుమార్ అనేటోళ్ళు ఈ బీహారీ ముఠాకు బీహార్ ఐఏఎస్ ఆఫీసర్లో పెట్టిండ్రు. మొన్నదాకా ఆంధ్రప్రదేశ్ క్యాడర్కు చెందినటువంటి ఐపీఎస్ ఆఫీసరు అంజనీ కుమార్ను డీజీపీగా పెట్టుకున్నాడు. అనేకమైన అధికారులను వల్ల పెట్టుకున్నారు. ఈరోజు ఇక్కడ 149 ఎకరాల భూమి ఉన్నది. ఇక్కడ తెలంగాణ ఉన్న జర్నలిస్టులందరికీ ఈ 140 ఎకరాల భూమిలలో వాళ్ళ ప్లాట్లు ఇవ్వండి. ఇక్కడ వాళ్ళ ప్లాట్లు మీరు ఎక్కడ ఇస్తలేరు కదా, మీకు భూమి చూపెడతలేరు కదా, జర్నలిస్టులకు అందరు కూడా మాట చెప్పి వాడుకుంటున్నారు కదా. ఈరోజు చెప్తున్నా, నిజమైన జర్నలిస్టులు ఉన్నారు, నిజమైన జర్నలిస్టులు ఉన్నారు. నాకు అనుభవం ఉన్న జర్నలిస్టులలో కూడా చాలామంది చాలా రకాలుగా ఉన్నారు, కానీ నిజాయితీ గల జర్నలిస్టులు. అందుకని ఈరోజు నేను బయటికి రాగలిగిన అనేకమైన విషయాలు ఈ 5 సంవత్సరాలు తెలంగాణ దమనకాండను బయటపెట్టగలిగిన, తెలంగాణ ప్రభుత్వం యొక్క అవినీతిని బయటపెట్టగలిగినాం. ఈరోజు అటువంటి నికాసైన జర్నలిస్టులు చాలామంది ఇండ్లు లేకుంటున్నారు, చాలామంది జాగాలు లేకుంటున్నారు, చాలామంది నిజాయితీగా వాళ్ళు పనిచేసుకుంటే ప్రభుత్వానికి ప్రజలకు మధ్యలో వారధిగా.